సంవత్సరం
సార్ నాకు ఏసీ పడదండి.
రా ఈరోజు నువ్వు ఏసీ ఆఫ్ చేయి. ఏసీ పడదా?
పడదండి. 68 సంవత్సరాలు కదండి.
ఇప్పుడు మీరు మీ పేరేంటారు?
ఇర్ఫాన్ సార్, మొహమ్మద్ ఇర్ఫాన్.
మహమ్మద్ ఇర్ఫాన్.
ఇర్ఫాన్
ఎన్ని ఎకరాలు వేసామా?
సార్.
ఎన్ని ఎకరాలు వేశారు? పొలం ఎంత వేశారు?
9 ఎకరాలు సార్, 9 ఎకరాలు 20 సెంటు.
9 ఎకరాలు 20 సెంట్లు వేశారు. ఎంత దిగుబడి వచ్చింది?
36 బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి.
36 వచ్చింది. మొత్తం అమ్మేశారా?
మొత్తం అమ్మేసాను సార్.
తేమ ఎంత వచ్చింది?
16% వచ్చింది సార్.
16% వచ్చింది.
ఇక్కడ ఉన్న ఫస్ట్ ఏమో 16 వచ్చింది సార్. అక్కడ మన మిల్లుకి తీసుకెళ్తే 19 వచ్చింది. సరే అని చెప్పేసి 19 వచ్చిందని లాస్ అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి 2 రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ 16కి వచ్చేసింది సార్.
అంటే మళ్ళా తీసుకు ఎక్కడ తీసుకొచ్చారు?
అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం కదా సార్, మన పొలాలు
కాదు, ధాన్యం మిల్లుకు పోలేదప్పటికీ శాంపుల్స్ మాత్రం తీసుకెళ్ళారు.
లేదు సార్, శాంపుల్ ఉంది.
తీసుకెళ్ళి వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది.
ఎస్ సార్, అవును. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే 16% వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి సార్ మనం.
అక్కడ ఇలాంటి మెషినే కదా?
సార్ అదే కొంచెం డౌట్గా ఉంది సార్ మాకు. అనేది ఏంటంటే
ఓకే. నేను కూడా అందుకే అన్నీ ఎవరు
విషయం ఏంటంటే సార్, వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు, మనం చూడం కదా సార్. 520 పెడుతున్నారా 530 పెడుతున్నారా తెలియదు. వేరే అక్కడ మన ఏదైతే మిల్లో ఉందో వాళ్ళు ఎంత పెడుతున్నారని మిషన్ అంటే వాళ్ళు తేమ శాతం చెక్ చేస్తారు కదా సార్ ఈల్డ్ అనేది. సో అదే మాకు అర్థం కావట్లా.
అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు? ప్రపంచం
ఫస్ట్ వీళ్ళే మనకు చెప్పాలి సార్ ఇంత శాతం వచ్చి.
వాళ్ళు అవన్నీ డీటెయిల్స్ ఇస్తారు.
అవును,
ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి.
ఎస్ సార్, డెఫినెట్లీ.
మీలో ఏ విధంగా దాన్ని చూసుకొని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు నేనున్నాడు సాంబశివరావు గారు, ఒక పెద్ద మనిషి, మెసేజ్ పంపించినా చూసుకునే అలవాటు లేదు.
అవును సార్, ఎస్ సార్, అవును సార్,
అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది.
అవును,
అదే మరి మనకు అన్నీ కూడా సైంటిఫిక్గా వచ్చే మెషిన్స్ అన్నీ వచ్చేసాయి.
ఎస్ సార్,
అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మెషిన్కు అక్కడ మెషిన్కు వేరియేషన్ రావడానికి వీల్లేదు. అదే నేను అడిగాను ఇప్పుడు.
ఎస్ సార్, అవును, అది వస్తుంది సార్, అది.
ఇక్కడ సేమ్ మిషన్, అక్కడ సేమ్ మిషన్.
Yes sir,
కానీ ఇక్కడ మన వాళ్ళు చేసింది ఏంటంటే కనుక్కున్నప్పుడు అడిగాను నేను, ఇక్కడ ఎవరి దగ్గర అయితే మెట్రాలజీ మీరు క్యాలిబ్రేషన్ చేస్తారో, మెషిన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా? చేసినప్పుడు సేమ్ మెషిన్ అయినప్పుడు వేరియేషన్ రాకూడదు. కంప్యూటర్లో ఈ దేంట్లో వేరియేషన్ రాదు.
ఎగ్జాక్ట్లీ సార్,
మీ సెల్ ఫోను ఆయన సెల్ ఫోన్ రెండు ఒకటిగా పనిచేస్తాయి తప్ప మీది ఒకటి ఆయన ఒకటిగా పనిచేయదు.
yes sir,
కాబట్టి దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం.
Yes sir.
ఇప్పుడు ఓవరాల్గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడుండే ప్రొసీజర్ ఓకేనా?
Yes sir, exactly sir. ఇంత ముందలైతే మనకి డబ్బులు కూడా లేట్గా వచ్చాయి, 2-3 మంత్స్లో వచ్చేది.
ఏం ప్రాబ్లం లేదు.
మేము 20th వేసాం సార్. 29th అంటే 30thకి మధ్యాహ్నంకి మన అకౌంట్లో మనీ పడిపోయినాయి.
నేను ఒక మాట చెప్పాను మా వాళ్ళకి, ఇక్కడ తేమ తీశారు,
Yes sir. Yes sir.
Pass అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు, నేరుగా రైస్ మిల్లుకి పోయిన తర్వాత మీ ధాన్యం వెళ్ళింది, డౌన్లోడ్ చేసుకున్నారు. ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్లో పెట్టారు, ఇక్కడ కంప్యూటర్లో పెడతారు, Tracking కూడా ఉంది.
Exactly sir.
ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు, కరెక్ట్గా ఉంటే ఎప్పుడు లోడ్డు కూడా లారీలో తీసుకొని వెళ్ళారు, కారణాలు ఏంటి? రైస్ మిల్లుకు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు, దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది ఫలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని.
Yes sir.
వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబ్బులు వేయాలని నా system.
Very good sir. Thank you sir.
అప్పుడు వేసేసామనుకో, మీరు అక్కడ ఇచ్చారు, డబ్బులు వచ్చింది, మీరు మీ బ్యాంకులో పోయి డబ్బులు తీసుకోవచ్చు.
Thank you sir. Exact. Thank you sir. Thank you for your support.
అలాంటి సిస్టమ్స్ అన్నీ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను.
Exactly sir.
రేపు ఇచ్చే బదులు ఈరోజు ఇస్తే నష్టమేంటి నాకు?
I'm so happy sir. <laughs> Yes sir.
ఇలాంటి సిస్టమ్స్ అన్నీ వచ్చి మీరు కూడా, మేము ఇప్పుడు మీరు 5-6 మంది ఉన్నారు, మీరు ధాన్యం అమ్మిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాం,
Yes sir. Okay.
ఏది సివిల్ సప్లైస్ తరఫున ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద, తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, గోతాలు సరిగా ఉన్నాయా లేదా, 48 గంటల్లో మీకు డబ్బులు పడ్డాయా లేదా అని పంపిస్తున్నాను.
Yes sir.
మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. అది కూడా ఓన్లీ 9% 8% పంపిస్తున్నారు. యాజ్ ఆన్ టుడే వీరపాండ్యన్ రా నువ్వు నేర్చుకోవాలా, చాలా ఉంది, మీకు అంతా తెలుసని మీరు అందరూ అనుకుంటున్నారు, ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి. నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను.
Exactly.
ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి. ఏ రైతుకు అన్యాయం జరగకూడదు. ఇప్పుడు నేను అడిగింది మీ దగ్గర ఇప్పుడు ఐవీఆర్ఎస్లో ఈ ఏరియాలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి, ఈ ఊర్లో వచ్చిన feedback I want to see. ఎక్కడుంది సార్ అంటే ఇప్పుడు నువ్వు రేపు చేస్తే నాకెందుకు, ఇక్కడ కదా కావాల్సింది. ఏ ఫోన్ నుంచి ఎంత వచ్చిందో మీరు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ హిస్టారికల్ డాక్యుమెంటేషన్ పెడుతున్నారు. నాకు డాక్యుమెంటేషన్ కదా కావాల్సింది, ఇంప్రూవ్మెంట్.
ఈ ఊర్లో ఉండే రైతులు ఎంతమంది? అక్కడెక్కడ ఆఫీస్ నువ్వేంటమ్మా, ఎంతమంది రైతులు ఈ ఊర్లో?
209 సార్.
209 మంది ఇచ్చారు ఇప్పటికి.
ప్యాడీ రైతులు వచ్చి
అదేమ్మా, 209 మంది వరి రైతులు ధాన్యం ఇచ్చారు, అవునా?
163 వరి రైతులు సార్. 209లో 163 వరి రైతులు.
ఓకే, 163 ఎంతమంది ఇచ్చారు ఇప్పటికి?
3. ఇప్పటికి 123 మంది ఇచ్చారు సార్.
ఇంకా 40 మంది ఇవ్వాలా?
అవును సార్.
ఇంకా ఎంత రావాలి ధాన్యం మీకు?
ఇంకా 77 మెట్రిక్ టన్స్ రావాలి సార్. ఇంకా 77 మెట్రిక్ టన్స్ రావాలి సార్.
77. ఏంటండి?
14 members sir.
14 మంది,
14 మంది.
10% అయ్యారు. మీకు వచ్చాయా ఫోన్లు?
అవునా, వచ్చింది సార్ మెసేజ్, వచ్చింది సార్ మెసేజ్.
ఏమ్మా వచ్చిందా మీకు? వచ్చిందా? ఆగుతోట వరి వేసినాడు, నువ్వు వేసింది వరేనా?
సార్ వచ్చింది సార్.
వచ్చిందా ఫోన్? వచ్చిందా మీకు? మీదే వరి వేసావా? ఫోన్ వచ్చిందా? ఉందా ఫోను?
చిన్న ఫోన్.
చిన్న ఫోన్ అయినా పర్లేదు, వచ్చిందా అన్న దానికి కూడా వస్తుంది.
చిన్న ఫోన్ సార్, వస్తుంది సార్ మెసేజ్ వస్తుంది, తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో కూడా వస్తుంది.
ఉందా ఫోను? ఓకే. మీరు వరేస్తున్నారా? వచ్చిందా మీకు మెసేజ్ వచ్చిందా? కొంతమంది రిప్లై ఇవ్వడంలో మీరు అందరూ ఇచ్చారా ఇవ్వలేదా?
ఇచ్చాం సార్.
నువ్వు ఇచ్చావమ్మా?
నేను
నువ్వు ఇచ్చావా? నువ్వు కూడా ఇచ్చావా?
అయితే మెసేజ్ అంతే.
ఇలా మెసేజ్ చూసావు, రిప్లై మీరండి ఇచ్చారు. ఓన్లీ 10% ఇస్తున్నారు, కారణం ఏంటి?
అంటే అందరికీ ఫోన్లు వాడడం నాలెడ్జ్ లేదు sir. Most of the రైతులు అందరూ కొంచెం ఎడ్యుకేషన్లో తక్కువ. సో అందుకనే మా తక్కువ పర్సెంట్ ఉందని నా అభిప్రాయం.
రెండోది కూడా బాధ్యత కూడా లేదని నా అభిప్రాయం.
Yes, definitely.
ఏంటంటే నేను ఒక విషయం అడిగితే ప్రాపర్గా మనస్సాక్షిగా వాస్తవాలు చెప్తే ఇంప్రూవ్ చేస్తాం.
ఎగ్జాక్ట్లీ సార్.
ఆ పర్పస్ దానికోసం అనమాట. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఎన్నిసార్లు చెప్పినా చూశాను. వాస్తవంగా నేను ప్రాసెస్ కూడా చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది అప్పుడప్పుడు, ఇంకా అక్యురేట్గా చేయాలని. ఇప్పుడు మా వాళ్ళని అడిగాను నేను, మీరు రైతులు పండించారు, మీకు 36 బస్తాలు వచ్చింది, మీకు ఎంత వచ్చింది దిగుబడి?
36 బస్తాలు సార్.
36 వచ్చింది.
నాకు 42 వచ్చింది.
మీకు 42 వచ్చింది, 35 వచ్చింది. మీకమ్మా 38 వచ్చింది, 35 వచ్చింది.
38.
నీకయ్యా 35 వచ్చింది, 33. మీకు 28 వచ్చిందా? 35, ఒకటి తక్కువ వచ్చింది.
నాకు 42 వచ్చింది.
42 హైయెస్ట్, నువ్వు హైయెస్ట్, లోయెస్ట్
33 సార్.
33 నీది. 33, 42. ఎన్ని బస్తాలు తేడా?
9 అండి.
9 బస్తాలు. ఎందుకు కారణం ఏంటి? అది మా డిపార్ట్మెంట్ చేయాలి.
నేను హెవీ వర్క్ చేస్తాను.
హెవీ వర్క్ చేస్తాను.
హెవీ వర్క్ అంటే
చక్కగా వ్యవసాయం
నువ్వేం మడక దున్నడాలా ఇప్పుడు?
దున్నారండి కొంత.
ఒకప్పుడు సరే, ఇప్పుడు దున్నడం లేదు. ఇప్పుడు ట్రాక్టరే దుక్కు చేస్తుంది, మెషిన్ వచ్చి కట్ చేస్తుంది.
కట్ చేస్తుంది.
నువ్వు అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటా ఉంటావు,
అప్పుడు చేలో దిగుతాను.
దిగుతావు. ఆయన ఏం చేస్తాడంటే అటా తిరిగి ఊర్లో తిరిగి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ప్యాంట్ వేసుకున్నాడు కాబట్టి.
నేను పై మందులు కొడతానండి, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇది నేను అందుకే అడిగేది, ఆ పై మందులు కొట్టేది కూడా సైంటిఫిక్గా చేయాలని డిపార్ట్మెంట్కి చెప్తున్నా నేను. ఇప్పుడంతా డ్రోన్స్ వచ్చాయి మీకు. ఇప్పుడు యాప్లో డిసీజ్ని ఐడెంటిఫై చేసే సిస్టమ్ వచ్చిందా?
యాప్లో disease, yes sir, pest identification can be done through NPS.
వచ్చిందా? ట్రైన్ చేశారా? ఇప్పుడు నువ్వు పొలం తిరిగిపోతున్నావు, ఫోన్ తీసుకుంటావు, ఎట్లా ఫోన్ ఉంది కదా, పోయి ఫోన్ ఆన్ చేసి ఒక యాప్ పెట్టుకొని దాంట్లో ఆన్ చేసి చూస్తే మీ పొలంలో తెగులుందా లేదా నువ్వేం చేస్తున్నావు, నీ తెలివితేటలతో 40 ఏళ్ళు వ్యవసాయం చేసావు కాబట్టి నువ్వు డిటెక్ట్ చేస్తున్నావు తెగుల్ని.
అవునండి. ఉందండి. నేను అవునండి.
ఆ ఫోన్లో కన్ఫర్మ్ చేస్తుంది.
ఈ ఫోన్ అది పెడతాం నాకు చేత కాదు.
అది పెట్టుకోవచ్చు ఒక యాపే, దాన్ని ఆన్ చేసి ఫోన్ 24 గంటలు అందరికీ చేస్తున్నావు కదా నువ్వు.
కాదండి, నాకు నేర్చుకో.
కాక నేర్చుకోవచ్చు అంటున్నా. నేర్చుకుంటే ఏం చేస్తారంటే అది మనం ఆన్ చేస్తానే అది ఒక ఐకాన్లో ఉంటుంది, దాన్ని ఆన్ చేస్తాం. ఆన్ చేస్తానే అది ఫోన్ చూపిస్తాం. డిసీజ్ ఉందా లేదో తెలిసిపోతుంది, అంటే తెగులు ఉందా లేదో తెలుస్తుంది. తెగులు ఉందనుకోండి, మనం ఫోన్ చేసి నేను రాబోయే రోజుల్లో ఏమంటున్నానంటే డ్రోన్ పంపించాలని.
అవును,
డ్రోన్ పంపిస్తే ఎక్కడ తెగులుందో అక్కడే మందు కొట్టాలి. ఒకప్పుడంతా పొలమంతా కొట్టేవాళ్ళు మీరు.
అవునండి,
వాడు మందుల షాప్ వాడు చెప్పేవాడు, వాడు చెప్పినట్టు కొట్టేసేవాళ్ళు.
అవును,
ఆ మందు పని చేస్తున్నా లేదో కూడా తెలియదు, మనం కొడతానే ఉంటాం. ఇప్పుడు ఆ పరిస్థితి రాకూడదు. ఇంకా ఎక్కడైతే తెగులుంటే అక్కడే కొట్టి కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి మెషిన్స్ వచ్చాయి. అలాంటి మెషిన్స్ అన్ని ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం యూరియా చల్లేవాళ్ళం, కొంచెం గని మీద చల్లేవాళ్ళం, బయట చల్లేవాళ్ళం, కొంచెం లోపల చల్లేవాళ్ళం.
అవునండి.
ఇప్పుడు ఎక్కడ ఏ పంటకు ఎంత వేయాలనో డ్రోన్ ద్వారా అక్కడే ఇచ్చే పరిస్థితి వస్తుంది. అర్థమైందా?
డ్రోన్తో ఇప్పుడు 1 లీటరు పెట్టి కొడుతున్నాడండి. 2 ట్రిప్పులు ఎకరానికి 2 ట్రిప్పులే తిరుగుతున్నాడు. కలుస్తుందా కలవలేదా అని అనేది రైతు అభిప్రాయం.
అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటా అంటే అవసరమైంది ఎక్కడనే కొడతాం,
మీరు చెప్పింది కరెక్టేనండి. ఏంటంటే ఎక్కడ ఉందో అక్కడే.
అక్కడ కొడతాం.
ఇప్పుడు వచ్చిన మిషన్లు ఎట్లా ఉన్నాయో
అది రాబోయే మెషిన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి మారిగా, ఎక్కడ తెగులుంటే అక్కడనే కొడతాం. అలాంటి మెషిన్స్ వస్తాయి. దానికోసం మేము ఇప్పుడు ఇక్కడ మెషిన్ చూశారు. తేమని మీరు ఒకప్పుడు లేనిపోని సమస్యలు వచ్చేటివి, ఇప్పుడు మోసం చేసే పరిస్థితి లేదు,
లేదండి.
సిస్టమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మెషిన్ వచ్చింది, మొత్తం వరి ధాన్యానంతా నూర్పిడి చేసి వెళ్ళిపోయారు.
అవునండి.
దానివల్ల మీకు దిగుబడి పెరిగింది, ఒక 4-5 కేజీ 4-5 బస్తాలు పెరిగింది కదా ఎకరాకు.
బస్తాలు పెరిగిందండి. నాకు 16% శాతమే వచ్చిందండి. నేను 10 రోజులు తిప్పుకున్నాను.
నీది 16, నీది ఎంత శాతం అయ్యా? మీది 17, మీదమ్మా 17, మీదయ్యా 16 16. కాబట్టి 16, 17 మధ్యలో ఉంది.
అవునండి.
అది సంతోషం ఒక పక్క. రెండోది కూడా దీంతో కొత్తగా వచ్చిన మెషిన్స్ వల్ల మీకు ఇవి కూడా లేవు కదా, ఏది రాళ్ళు మట్టి అవన్నీ క్లీన్ అయిపోయినాయి,
ఏ రాళ్ళు మట్టి లేవండి. పరదాలు వేస్తామండి చక్కగా. ట్రాక్టర్ తీసుకొచ్చింది చక్కగా రాదండి, ఏం రానివ్వండి.
రావడం లేదు. కాబట్టి మనం ఏమంటున్నానంటే రాను రాను ఆధునీకరణ పెరుగుతూ ఉంది, మీకు మనుషులు దొరకడం లేదు.
అవునండి.
నేను కూడా ఇలాంటి మెకనైజేషన్కి ఎక్కువ పోవాలని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు మీరు చేయాల్సిన సెల్ ఫోన్ పెట్టుకొని వ్యాపారం షాప్ మారిగా నీ పొలాన్ని నువ్వు చూసుకునే పరిస్థితి రావాలి, ఆ రోజు రావాలి. ఇంకా ఇంత మునుపు మారిగా మడకలు దున్నే పరిస్థితి లేదు, దుక్కు చేసిన మిషన్లు వచ్చాయి. పొలం ఇప్పుడు నార్మల్ డేట్ వేస్తున్నారు
మేము దంపమళ్ళు వేస్తాము, మెట్టమళ్ళు కూడా వేస్తాము.
అంటే రెండు కూడా ఇప్పుడు జల్లడమే కదా.
దంపమళ్ళు అంటేనండి విత్తనాలు నానబెట్టేసేసి 48 గంటలు తీసి కావేసిన తర్వాత కొడతామండి. అది మొలక రెండో రోజే కనపడిపోద్ది. ఆ నీళ్ళన్నీ బయట తీసేస్తామండి. బయటకు తీసేసిన తర్వాత రెండో రోజు ఒక రోజు ఆరబెడతాము, రెండో రోజు మళ్ళీ తడి పెడతాము, తీసేస్తుంటామండి. ఎప్పుడు నీళ్ళు అప్పుడు తీసేస్తుంటాం. నాలుగో రోజు ఐదో రోజు కొంచెం లైట్గా యూరియా కొడతామండి. లైట్గా యూరియా కొట్టిన తర్వాత పచ్చబడుద్ది. మళ్ళీ పచ్చబడిన తర్వాత ఇక ఏదన్నా ఫ్యాక్ట్ కానీ ఏదన్నా కానీ కాంప్లెక్స్ ఎరువులు వేస్తామండి. తర్వాత స్ప్రే చేస్తాము, 2-3 సార్లు స్ప్రే చేస్తాం మడికి. తర్వాత ఏమో కలుపు మందు ఉంటే కలుపు మందు కొట్టిస్తామండి.
విత్తనాలు అవన్నీ మీరే తయారు చేసుకుంటున్నారా?
ఆ ఇత్తనాలు కొన్ని ఇత్తనాలు నా దగ్గర సొంతం పెట్టుకుంటానండి. ఇప్పుడు 42 బస్తాలు అన్నాను చూసారా, ఒక 10 బస్తాలు నేను ఉంచుకున్నానండి.
ఓకే.
10-61 ఉంచుకున్నా. కొన్ని వాడుకుంటాను, కొన్ని అయితే ఇప్పుడు ఆ విత్తనానికి పెట్టుకుంటాను. ఒక 7 ఎకరాల మట్టికి 10-61 వేసానండి. 13-18 ఏమో 7 ఎకరాలు వేసానండి. దానికి దీనికి క్యాలిక్యులేషన్ ఒక్క బస్తా తేడాతో వచ్చింది. అయినా కానీ నాకు పంట దిగుబడి బాగా పెరిగింది.
ఇప్పుడు నీకు ఎంత అప్పు ఉంది?
ఎవరిది?
అప్పు?
అప్పండి 3 లక్షలు 4 లక్షల దాకా ఉంటుంది.